ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan, Jobs Adda in Telugu. ఎన్డీఏకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకి మొన్న రీసెంట్గా రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే వీలైనంత తొందరగా అప్లై అయితే చేసుకోండి. ఇంకా అప్లికేషన్ చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే లేదు. వీలైనంత తొందరగా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై అయితే చేయండి. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి కొంత సమాచారం అయితే చెప్తాను. సో వీడియోని జాగ్రత్తగా అయితే చూడండి. మొత్తంగా వేకెన్సీస్ వచ్చేసి నాలుగు వందల ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ మనకి ఎన్డీఏ వన్, అదేవిధంగా ఎన్డీఏ టూ అని చెప్పేసి మనకు రెండు పార్ట్స్లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది, సేమ్ సీడిఎస్లానే. అందులో భాగంగానే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అయ్యేటటువంటి ఫస్ట్ నోటిఫికేషన్ ఇది. సో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ కూడా మనకు ఈ యొక్క డిసెంబర్లోనే స్టార్ట్ అయింది కాబట్టి మీరు అప్లై చేసుకోకపోతే తొందరగా అప్లై అయితే చేసుకోండి. మొన్న రీసెంట్గా పదకొండు డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అయితే మనకు అప్లై చేసుకోనికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఎగ్జామ్ వచ్చేసి మనకు ఏప్రిల్ పదమూడో డేట్ నాడు కండక్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క నోటీస్లో చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుందండి. You are, OBC, ఈడబ్ల్యూఎస్కి వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ ఫీమేల్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు ఉండదు. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు దీనికి ఫీ పే చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ second July two thousand six నుండి first July two thousand nine మధ్యలో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త వినండి. Second July two thousand six తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. First July two thousand nine లోపు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మొత్తంగా వేకెన్సీ చూసుకున్నట్టయితే ఎన్డీఏకి ఇక్కడ ఆర్మీ వింగ్లో రెండు వందల ఎనిమిది, నావీ వింగ్లో నలభై రెండు, ఎయిర్ ఫోర్స్లో నూట ఇరవై వేకెన్సీస్ తోటి ఇక్కడ ఉంది. దాంతోపాటు మనకి ఇక్కడ Naval Academy ten plus two cadet entry scheme అని చెప్పేసి కూడా ఉంటుంది. దీనికి టోటల్గా ముప్పై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా చూసుకున్నట్టయితే నాలుగు వందల ఆరు వేకెన్సీస్ తోటి మనకు ఈ ఇయర్ ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకున్నట్టయితే, ఏదైతే ఆర్మీ వింగ్ ఉందో, Army wing, Navy wing, Air Force wing అని చెప్పినా కదా, అందులో కనుక ఆర్మీ వింగ్కు మీరు ఇంటర్ పాస్ అవ్వాలి. ఇంటర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాలండి. టెన్ ప్లస్ టూ ఇంటర్ ఖచ్చితంగా పాస్ అవ్వాలి, లేదా ఇంటర్కి సమానమైనటువంటి అర్హత ఏదైనా కూడా సరిపోతుంది. అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ కానీ నావల్ వింగ్ ఏదైతే ఉందో, ఎయిర్ ఫోర్స్ కానీ నావల్ వింగ్ ఏదైతే ఉందో దానికి మీరు ఇంటర్ పాస్ అవ్వాలి. ఇంటర్లో మీరు కంపల్సరీ ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ ఖచ్చితంగా చదివి ఉండాలి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అంటే కంపల్సరీ ఇంటర్లో ఎంపీసీ ఉన్న వాళ్ళు మాత్రమే అది పాసిబుల్ కాబట్టి వాళ్ళు మాత్రమే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఇంటర్కి సంబంధించినటువంటి సమానమైన అర్హత ఏది చదివినా కూడా మీ కంపల్సరీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఉండేటట్టయితే చూసుకోండి. ఈ రకంగా ఉన్నా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు దీనికి. సో నావీ వింగ్కు, ఎయిర్ ఫోర్స్ వింగ్కు ఇంటర్లో ఎంపీసీ ఉండాలి. అదేవిధంగా ఆర్మీ వింగ్కు కేవలం ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. ఒకవేళ ఎవరైతే ఇంటర్లో సెకండ్ ఇయర్ స్టూడెంట్లు ఉన్నారో, సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అండి. సెకండ్ ఇయర్ చదువుతున్న ఎయిర్ ఫోర్స్కి, ఈ యొక్క ఎన్డీఏకి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. కాకపోతే దీని రిజల్ట్ వచ్చే నాటికి కంపల్సరీ మీ ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఆ సర్టిఫికేట్ మీ చేతిలో ఉండాలి. ఈ రకంగా ఉంటేనే మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ అయితే అవుతారు. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే, ఎగ్జామ్ ఉంటుందండి. ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత ఇక ఇంటర్వ్యూలో పాస్ అయినామంటే మనకు ఉద్యోగం వచ్చేసినట్టే. మరి ఇందులో కనుక చూసుకున్నట్టయితే ఏ రకంగా ఉంటుంది ఎగ్జామ్ అంటే, మ్యాథమెటిక్స్ నుంచి, జనరల్ ఎబిలిటీ నుంచి అయితే మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయి.
మ్యాథమెటిక్స్ నుంచి మూడు వందల మార్కులు, జనరల్ అబిలిటీ నుంచి ఆరు వందల మార్కులు, టోటల్గా చూసుకుంటే తొమ్మిది వందల మార్కులు ఉంటుంది. వీటికి సమయం వచ్చేసి కూడా రెండున్నర గంటల సమయం అయితే ఉంటుంది. దీని తర్వాత ఎగ్జామ్ని ఎవరైతే క్లియర్ చేస్తారో నెక్స్ట్ మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూలో మీకు తొమ్మిది వందల మార్కులు ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే మీకు పద్దెనిమిది వందల మార్కులు ఈ యొక్క ఎగ్జామ్కి ఉండడం అయితే జరుగుతుంది. ఈ రకంగా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ తర్వాత మీకు ఇంటర్వ్యూ అనేది చెప్పాను కదా, ఈ రకంగా అయితే ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేసి అయితే చూడండి. అప్లై చేసుకోవడానికి ఇంకెక్కువ రోజుల సమయం లేదు కాబట్టి ఒకవేళ మీకు అప్లికేషన్ ప్రాసెస్ గురించి తెలుసుకోవాలన్నా, ఒకవేళ మీరు చేయమన్నా కూడా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోండి. Thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్.